మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే దేవుడి మాటలు తీసుకొని మీ ఎద్దుకొచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ఈ మాటల వలన ఈరోజు మన హృదయాలు వెలిగించుకొని రోజంతా సంతోషంగా ఉందాం. రాత్రి కాలం నుంచి ఊపిరిని జీవాన్నిచ్చి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం ఇవాళ క్షేమంగా ఉన్నామంటే మన నిమిత్తం ఎంతోమంది ప్రార్థన చేస్తుంటారు కదా దేవుని పిల్లారా. ఎంతోమంది మన దగ్గర మరి మన నిమిత్తం దేవుడి దగ్గర గోజాడుతుంటారు, యాచన చేస్తుంటాడు, ఏడుస్తుంటారు దేవుని పిల్లారా. మనం క్షేమం కలిగి ఉండాలని ఈరోజు మనం చూడగలిగితే యోబు గ్రంథము 42వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్ల. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా తన ప్రార్థనకి చూడు, అతనికి క్షేమస్థితి మరలా అతనికి దయచేసెను. యోబు పూర్వము కలిగిన దానికంటే రెండింతల అధికముగా యెహోవా అతనికి ఇచ్చిన. అంటే యోబు స్నేహితుల నిమిత్తం అంట యోబు ప్రార్థన చేశాడంట దేవుని పిల్లారా. ఎందుకు ప్రార్థన చేశాడు అంటే యోబు ముగ్గురు స్నేహితులు యోబు కష్టకాలంలో ఉన్నప్పుడు సహాయం చేయకపోను, నీకు ఈ శ్రమ వచ్చినదంటే నువ్వేదో దేవుడికి వ్యతిరేకంగా తప్పులు చేసి ఉంటావు, అందుకని ఈ శ్రమ వచ్చిందని యోబుని అధికముగా బాధ పెట్టారు. దానివలన దేవుని కోపం ఆ ముగ్గురు స్నేహితుల మీద రగులుకున్నప్పుడు ఆ ముగ్గురు స్నేహితులు ప్రార్థన చేస్తే దేవుడు వినట్లేదు. ఏం చెప్తున్నాడంటే, నా సేవకుడైన యోబు దగ్గరికి వెళ్ళండి, యోబు దగ్గరికి వెళ్ళి మీ నిమిత్తం మీ పాపము క్షమింపబడాలంటే యోబు దగ్గరికి వెళ్ళి మీరు ప్రార్థన చేయమని అడగండి, అతను చేస్తే అతని ప్రార్థన నేను అంగీకరిస్తానని చెప్పాడు దేవుని పిల్లలు. అన్న మరుక్షణమే యోబు దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు యోబు ప్రార్థన చేస్తేనట తన స్నేహితులకి క్షమాపణ కలిగిందంట. యోబు కూడా అంట గొప్పగా ఆశీర్వదించబడి క్షేమం కలిగాడంట దేవుని పిల్లలు. అంటే ఒక ప్రార్థన చేసేటప్పుడు ఎదుటి వారికి పాపక్షమాపణ కలిగిద్ది. ప్రార్థన చేసిన వ్యక్తికి మరి మొదటి స్థితి కంటే రెండో స్థితికి గొప్పగా ఆశీర్వదించి తగిన కాలంలో హెచ్చించడానికి కూడా దేవుడు వెనకబడడు, వెనకాడడని మనం తెలుసుకోవాలి దేవుని పిల్లలు. అందుకని ఏంటి, ఎప్పుడు ప్రార్థనలు, ఎప్పుడు ఇతరుల గురించి ప్రార్థన చేస్తుంటారు, ఇతరుల వైపు కన్నీరు కార్చమంటారు, ఇతరులను రక్షించమని ప్రార్థన చేయమంటారు అని మనం అనుకుంటుంటాం. వారికి ప్రార్థన చేయటం వలన మనం రెండింతలుగా మనం కూడా ఆశీర్వాదం పొందుతాం. వాళ్ళకేమో పాప క్షమాపణ విడుదల కలిగిద్ది, మనమే ఉన్న స్థితిలో ఉంచి మరి గొప్ప స్థితిలోకి మనం ఎదుగుతామని మాటల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. కనుక దైవజనులు కానీ సంఘంలో ఉన్నవారు అనేకుల కోసం ప్రార్థన చేయటం వలన, వారికి ప్రార్థన చేయటం వలన మనం కూడా ఆశీర్వదించబడతామని మాటలు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసేవారిగా మనందరం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీ కృప కలిగిన నామానికి వందనాలునైనా. ఎదుటి వారి కొరకు మేము ప్రార్థన చేసినప్పుడునైనా వారికి పాప విమోచనను కలుగు చేస్తావు, మమ్మల్ని అధికంగా నువ్వు ఆశీర్వదించి హెచ్చిస్తావనే మాటలు మాకు తెలియచేసావు తండ్రి. కనుక సమాజం కోసము, ఇదిగో దైవజనుల కోసము, సంఘం కోసము దివారాత్రులు ప్రార్థన చేసి నీ ఆశీర్వాదం పొందే బిడ్డలుగా ఉండినట్లు కృప చూపమని, మాకు ప్రార్థన చేయడానికి ఆడ కుదిరిద్దని ప్రార్థనను నిర్లక్ష్యం చేసి శాపగ్రస్తులు అవ్వకుండా ప్రార్థన చేసి నీ ఆశీర్వాదం పొందే బిడ్డలుగా మేమందరం భూమి మీద ఉన్నట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.